నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి పదమూడు రోజుల పాటు ఆల్ గ్రఫ్ అని పిలువబడే ఆల్ వాసిం సీజన్ యొక్క మూడవ దశ నవంబర్ పదకొండు ఈరోజు మంగళవారం రోజు ప్రారంభమయ్యి పదమూడు రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ఈ దశ ఆల్ వాసిం సీజన్ యొక్క రెండవ అర్ధభాగం ప్రారంభాన్ని సూచిస్తూ ఉంది. ఈ కాలంలో ఉష్ణోగ్రతలు సాధారణంగా తగ్గడం ప్రారంభమవుతాయి. ఆల్ గ్రఫర్ శరత్ ఋతువు యొక్క ఏడో దశను సూచిస్తూ ఉందని చెప్పేసి, మరియు ఇది గమనించదగ్గ చల్లని వాతావరణం మరియు తేలికపాటి పగటి ఉష్ణోగ్రతలతో విభిన్నంగా ఉంటుందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క సీజన్లో మనం చూసుకుంటే రాత్రులు పొడవుగా ఉంటాయని చెప్పేసి, పగలు గంటలు తగ్గుతాయని చెప్పేసి, అసలు మనం చూసుకుంటే మధ్యాహ్నం పూట ప్రార్థనా సమయం సంవత్సరంలోనే తొలి దశకు చేరుకుంటుందని చెప్పేసి, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమయ్యి క్రమంగా రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు తగ్గుతుందని చెప్పేసి తెలపడం జరిగింది. ఆల్ గాఫ్ర్ సీజన్ సమయంలో రాత్రులు దాదాపు పదమూడు గంటల పన్నెండు నిమిషాలు ఉంటాయి. సూర్యోదయం మనం చూసుకుంటే ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుందని చెప్పేసి, అలాగే కువైట్లో వ్యవసాయ క్యాలెండర్ కూడా ఈ కాలాన్ని అన్ని రకాల శీతాకాలపు ధాన్యాలను నాటడానికి అనువైనదిగా పేర్కొంటూ ఉంది. అయితే ఖర్జూర మొక్కలు సాధారణంగా ఫలదీకరణం చేసి వాటి యొక్క చెట్లను నాటి నేలను దున్నుతారని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కొత్త సీజన్ ప్రారంభమైపోయింది. ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే వ్యవసాయానికి కూడా ఇది అనుకూలమైన వాతావరణం అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.